పంటలకు సాగునీరు అందించే దిశగా చర్యలు చేపడతామన్నారు ఎమ్మెల్యే విజయ రమణారావు. రైతుల విజ్ఞప్తి మేరకు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి చెరువును ఆయన సందర్శించారు. చెరువు కట్టను అభివృద్ధి చేసి మత్తడి వద్ద నీటి వృధాను అరికడతామన్నారు. బస్సుల రాకపోకలు సాగించేలా కట్టను తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి గ్రామ చెరువును ఎమ్మెల్యే విజయ రమణారావు సందర్శించారు. చెరువు నుండి నీరు లీక్ అవుతుందని రైతులు సూచించిన దృష్ట్యా సీసీ నిర్మాణం చేపట్టి మత్తడి వద్ద నీటి లీకేజీని అరికడతామన్నారు. త్వరలో సాంబయ్యపల్లి, గొల్లపల్లి నుండి గర్రెపల్లి వరకు చెరువు కట్టను అభివృద్ధి పరిచి బీటీ రోడ్డు నిర్మాణం చేపడతామన్నారు. దీంతో బస్సుల రాకపోకలకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండబోదన్నారు. గత పాలకులు చెరువు కట్టను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని ఉపన్యాసాలు చేసి మర్చిపోయారన్నారు. రానున్న రోజుల్లో అద్భుతమైన రహదారులు ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మినుపాల ప్రకాశ్రావు, మహేందర్, సతీష్, పులి అనూష అధికారులతో పాటు రైతులు పాల్గొన్నారు.
రావాలని చెప్పి పెద్ద పెద్ద మాటల మాటలు మాట్లాడారు గత ప్రజాప్రతినిధులు. అట్లా చెప్పి పాపం ఈ ఊరోళ్ళతోని నాలుగు సార్లు ఓట్లు ఎంచుకున్నారు. కానీ ఇటు కనీసం సరే ఆ పర్యాటక కేంద్రం సంగతి తర్వాత ఉన్న తూములో లేకపోతే ఆ పొర్లు మాత్రడో లేకుంటే అక్కడ ఏదైతే కల్వర్టు కానో ఇవి కనీసం బాగు చేసి రైతులకు ఫ్రీ వాటర్ పోయేటువంటి పరిస్థితి కూడా చేయలేకపోయారు. సరే మేము వాళ్ళు చెప్పినట్టు మేము వట్టి ఉనకదప్పుడు ముచ్చట్లు మీకు ఏం ఊళ్ళో చెప్పాం, కానీ గతంలో కంటే మెరుగైనటువంటి సౌకర్యం రైతులకు చేస్తాం. చెరువు మీద రోడ్డు విషయంలో కానీ, అటు సాంబాయిపల్లి నుంచి గర్రెపల్లి లింక్ రోడ్డు విషయంలో కానీ ఇవన్నీ కూడా దశల వారీగా మేము ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం, ఖచ్చితంగా చేయించి చూస్తాం. సాంబాయిపల్లి నుంచి గర్రెపల్లికి మీకు బీటీ రోడ్ చేయకపోతే మళ్ళీ ఎలక్షన్లో ఓట్లు అడగం.